రైడర్ కదా నాకు. అది అది వాళ్ళు తీసే ఫోన్ ఐఫోన్, నేను వీడియో తీసే phone Vivo two hundred Y అనమాట. మనకంత రేంజ్ లేదమ్మా ఐఫోన్ అంత కొనుక్కునేంత రేంజ్. టైం ఉంది, మనం సక్సెస్ అయ్యే. మన పాడేరు లోకల్లో ఉన్న ఒక మంచి వ్యూ పాయింట్ అయితే చూపిస్తాను. ఇదైతే మా విలేజ్, చూడండి ఎలా ఉందో ఒకసారి. మా విలేజ్ నుంచి అయితే అక్కడ ఒక ఫైవ్ కేఎమ్స్ అయితే ఉంటుంది ఆ వ్యూ పాయింట్, అదైతే మీకు చూపిస్తాను గైస్. ఆ వెహికల్స్ అయితే కనిపిస్తుంది కదా, అదైతే మా ఊరు దగ్గరలో ఉన్న ఒక చిన్న బజార్ అనమాట. సంత అయితే జరుగుద్ది, వెహికల్స్ అయితే కనిపిస్తుంది కదా. అలా చూసుకుంటే ఫ్రెండ్స్, ఇదైతే మా ఎలిమెంటరీ స్కూల్ అనమాట. వన్ నుంచి ఎయిట్ వరకు అనమాట. నేను కూడా ఇక్కడే చదివాను. మా ఊరు దగ్గరలో, మా దగ్గర దగ్గర ఊర్లో అయితే ఇక్కడే చదువుతారు ఈ స్కూల్లోనే. జస్ట్ ఈ సంవత్సరమే వన్ వన్ నుంచి సెవెన్ వరకు ఉండేది, బట్ ఈ సంవత్సరము ఒక క్లాస్ అయితే పెంచారు, ఎయిట్ దాకా పెంచారు అనమాట. ఫ్రెండ్స్, మా ఊరు దగ్గర నుంచి అయితే ఆ వ్యూ పాయింట్ చూపించడానికి అయితే మా ఫ్రెండ్స్ అయితే రెడీ అయిపోయారు. మీరైతే చూడండి, ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఆ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ సెకండ్స్ ముందు అయితే మీకు చెప్పాను కదా, ఆ వెహికల్స్ దగ్గర కనిపిస్తున్న బజార్ అంటే ఇదేనమాట. ఇదైతే వారానికి ఒకసారి జరుగుద్ది మా ఏజెన్సీలోనే. ఏ సరుకులు కావాలైనా ఈ బజార్లో అయితే దొరుకుద్ది అనమాట. ప్రతిదీ చిన్న దాని నుంచి పెద్ద వరకు ఏటైనా ప్రతిదీ అయితే దొరుకుతుంది. స్మాల్ బజార్ వారానికి ఒకరోజే, ఓన్లీ గురువారం పూట అయితే ఈ సంత అయితే జరుగుతుంది. మేబీ ఆ వ్యూ పాయింట్ అయితే ఒక త్రీ కేఎమ్స్ అయితే ఉంటుంది. నేను ఎప్పుడు వెళ్ళలేదు. మా ఊరు నుంచి అయితే ఒక టూ త్రీ ఉండొచ్చు. పాడేరు నుంచి కూడా అలా త్రీ ఫైవ్ చూపిస్తా మొత్తం. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు గైస్. వారానికి ఒకసారి జరుగుద్ది కదా సంత అనేది.
ఫ్రెండ్స్, ఈ విలేజ్ పేరు అయితే గబ్బంగి. గబ్బంగి నుంచి దగ్గర అయితే ఒక హాఫ్ కేమ్ కూడా ఉండదు, దగ్గరకైతే వచ్చాము. జోలాపుట్టు బస్. ఓకే పద, దగ్గరకైతే వస్తుంది, ఇంకొక హాఫ్ కేమ్ ఉంటుంది. ముంచెంపుట్టు, జోలాపుట్టు, డుడుమా నుంచి ఇదే పాడేరు రూట్ అనమాట. ఇక్కడ నుంచి పాడేరు నుంచి ఇక్కడ ఒక సిక్స్ కేమ్ అయితే ఉంటుంది విలేజ్. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక తోట అయితే కనిపిస్తుంది కదా, ఆ లోపల అయితే చాలా మూవీస్ అయితే షూటింగ్ అయితే జరిగింది. అలా ఇక్కడ నుంచి అయితే ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దగ్గరలో అయితే మనం వచ్చేసాము.
ఇప్పుడు బాగుంటుంది లొకేషన్. నా ఉంటే పడదే.
ఇలా ఉంటే ఫోటోషూట్ చాలా బాగుంటది, బాగా పడుద్ది ఫోటోలు. స్ట్రైట్ కనిపిస్తుంది అయితే పాడేరు రూట్ అనమాట. ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ వెళ్ళేది మన వ్యూ పాయింట్ అనమాట. ఇది పాడేరు రూట్. ఇక్కడ నుంచి ఫైవ్ కేఎమ్స్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేది మనం ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట. చూడండి క్వారీ, ఇది మా ఊరు దగ్గర ఉన్న క్వారీ. ఫోటోషూట్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి మొత్తం గ్రీనరీ. నేచర్ని ప్రేమించండి. ఏ ఆఫీసర్ వ్యూ పాయింట్. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ దగ్గర అయితే చూడండి ఇక్కడ ఏమని రాసిందో. ఇచ్చట మద్యపానం తాగరాదు, తాగినచో థౌజండ్ వెయ్యి రూపాయలు జరిమానం అనమాట. మీరు కూడా జాగ్రత్త, ఇక్కడ తెచ్చి తాకండి. అయితే మా ఫ్రెండ్స్ అయితే ఫోటోషూట్ అయితే జరిపోతుంది. వాళ్ళు తీసే ఫోన్ ఐఫోన్, నేను వీడియో తీసే phone Vivo two hundred Y అనమాట. మనకంత రేంజ్ లేదమ్మా ఐఫోన్ అంత కొనుక్కునేంత రేంజ్. టైం ఉంది, మనం సక్సెస్ అయ్యాక మనం కూడా కొనుక్కోవచ్చు.
చాలా జాగ్రత్త ఫ్రెండ్స్.
రైడర్ రైడర్ మామూలు రైడర్ కదా అది. అది చూడండి ఒకసారి వ్యూ, మొత్తం గడ్డి. అది అది ఎక్కదేమోరా, దిగేసి ఇది చెయ్యి.
ఆగని ఆగ ఆగ లే.
పద
ఇప్పుడు ఎక్కించులే. నీ వీడియో తీస్తున్నాను
దా ఎల్ల అంతే. ఇంకా నేనెక్కించాలా ఫ్రెండ్స్? బండి అయితే వెళ్ళట్లే.
అని అలా ఆగ, ఒకసారి ఆగు, అక్కడ వదిలే.
అయితే మా ఫ్రెండ్ అయితే బండి ఎక్కట్లేదని అయితే బ్యాక్ నుంచి అయితే పుష్ చేస్తున్నాడు, ట్రై చేస్తున్నాడు ఎటు. ఓ my God, ఎక్కించు, పైకి ఎక్కించు, పుష్ చేయరా నువ్వు. మరి నార్మల్గా తోసేయచ్చు కదా.
ఇది
అడ్వెంచర్ ఇది సార్ అండి మా బ్రాండ్. అట్లా ఉంటుంది మనతో ముచ్చట. ఏమనుకున్నా మన డ్రైవింగ్ రాదు కానీ తోలుతాం. ఫ్రెండ్స్ మీకైతే ఒక మంచి వ్యూ పాయింట్ అయితే మన పాడేరు దగ్గరలో ఉన్నదని నేను చెప్పాను కదా. అలా అయితే ఈ వ్యూ పాయింట్ అయితే నేను వచ్చేసాను. ఒకసారి నా బ్యాక్గ్రౌండ్ అయితే మొత్తానికి చూడండి, మొత్తం గ్రీనరీ, మొత్తం గడ్డితో ఏర్పడింది ఈ అడవి మొత్తం. అసలు కొంచెం కాలు లేకుండా గడ్డితో అయితే ఉంది. ఈ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫోటోషూట్కి అయితే ఇంకా పర్ఫెక్ట్ అని నేను చెప్తాను. చూడండి ఒకసారి మొత్తం చూపిస్తా. అలా చూసుకుంటే నా బ్యాక్గ్రౌండ్ చూడండి ఒకసారి కనిపిస్తుంది కదా, అది క్వారీ. అక్కడ కూడా ఫోటోషూట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్ ఏదన్నా కనిపిస్తున్నారు వాళ్ళు నాతోటే వచ్చిన మా ఫ్రెండ్స్ అనమాట. వారైతే అక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అక్కడ నుంచి అలా చూసుకుంటే ఇక్కడ ఒక పాయింట్ చూడండి, క్వారీ. క్వారీ దగ్గర కూడా ఫొటోస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది ఫొటోస్ ఫొటోస్ లవర్స్కి అయితే. అలా చూసుకుంటే చూడండి మొత్తం గ్రీనరీ, నేచర్ లవర్స్కి అయితే పర్ఫెక్ట్ అనమాట. ఫొటోషూట్కి కానీ వెడ్డింగ్ కానీ దేనికైనా. ఒకసారి చూడండి, చూ ఆ అడవి మొత్తం మొత్తానికైతే అంత గ్రీన్గానే ఉంది. ఈ దగ్గర దగ్గరలో కూడా విలేజ్లు అయితే ఉన్నాయి చాలా. నేచర్ లవర్స్కి అయితే పర్ఫెక్ట్ అండి చెప్పాలంటే. మొత్తానికైతే చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ ఇద్దరు కూడా నేచర్ లవర్సే కాబట్టి మంచి ప్లేస్ని అయితే నాకు నాకైతే తీసుకొచ్చారు. వాళ్ళైతే ఇంకా ఫోటోలే ఫోటోలు, ఇంకా ఫోటోషూట్ జరిగిపోతుంది. ఇంకా చూడండి ఫోజ్, అదొక ఫోజ్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి అలా ఈ ఏరియాకి వచ్చి ఆ లొకేషన్కి వచ్చి స్పెడ్స్ కూడా తెచ్చుకోండి పక్కగా. బాగున్నావరా తమ్ముడు? Smile smile. అది మొత్తం గ్రీనే. ఫోటోషూట్ అయితే ఇంకా అయిపోయింది. ఇంకా వేరే లొకేషన్కి అయితే వెళ్తున్నాం. చూపిస్తే ఆ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. అక్కడైతే చాలా మూవీస్ షూటింగ్ కూడా జరిగిందనమాట. తీయండి బండి తీయండి. వచ్చిందే ముగ్గురు, కాకపోతే ఆ పల్సర్ బైక్ ఉంది కదా, వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ వచ్చారు. వెళ్ళిపోతున్నాం, షూట్ అయిపోయింది. రోడ్ అయితే ఇంకా బురద బురదగా ఉంది కదా అని ఇంకా స్టార్ట్ చేయకుండా నార్మల్గా దించుతున్నారు అనమాట. చూడండి, ఓ స్కూట్ అయితే మొత్తానికి జారిపోతుంది చూడండి, రోడ్ మొత్తం బురద బురద. షూట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం వేరే లొకేషన్కి. చూపిస్తే ఆ లొకేషన్ కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ రూట్ అయితే కనిపిస్తుంది కదా, ఈ రూట్ అయితే ముంచెంపుట్టు, పెదబయలు, జోలాపుట్టు, ఒడిశా. ఒడిశా అయితే దగ్గర అనమాట. ఇటు నుంచి ఇలా చూసుకుంటే ఇది పాడేరు రూట్ అనమాట. ఇంకా నేను చూపిస్తా అన్నాను కదా నెక్స్ట్ లొకేషన్, అదైతే ఈ లోపలైతే ఉంది, చూపిస్తా. ఫ్రెండ్స్, లొకేషన్ దగ్గర అయితే వచ్చేసాము. మా వాళ్ళైతే బళ్ళు అయితే ఇక్కడే స్టాప్ చేస్తారు. లొకేషన్ అయితే చూడండి ఒకసారి లోపల, లోపలకైతే చాలా బాగుంటుంది, చూపిస్తా. ఎండ్ వరకు చూడండి వీడియో. నెక్స్ట్ లొకేషన్ అయితే చూపిస్తాను కదా, ఆ లొకేషన్ లోపల అయితే ఎంటర్ అయిపోయాము. ఒకసారి చూడండి బ్యాక్గ్రౌండ్ మొత్తం చూడండి, ట్రీస్ అద్భుతం. ఈ లొకేషన్ కూడా ఫోటోషూట్కి అయితే ఇంకా పర్ఫెక్ట్. చూడండి, వాళ్ళు ఇంకా ఫోటోలు తీసుకుంటున్నారు ఇంకా అలానా. చూడండి ఒకసారి లొకేషన్, చెట్లు దగ్గర దగ్గర. ఇక్కడ జరిగినాయి చాలా మూవీ షూటింగ్స్ అనమాట. మా పాడేరు లోకల్ బెస్ట్ లొకేషన్ అనమాట. గైస్, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి. Thank you guys.